నిన్న ప్రకటించిన Triple I T Basar R G U K T Rajiv Gandhi University of Technology యొక్క రిజల్ట్స్లో ఫలితాల్లో అత్యుత్తమ ప్రతిభ కన కనబరిచినటువంటి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలకు చెందినటువంటి ఐదుగురు విద్యార్థిని విద్యార్థులు ట్రిపుల్ ఐటీకి ఎంపికైన సందర్భంగా వీరిని అభినందించడం జరుగుతుంది జరుగుతుంది ముఖ్యంగా సుమారు ఇంకా నలుగురు విద్యార్థులు ఎంపికై ఉండేది. వారు ఐదు వందల యాభై పైకి వచ్చినప్పటికీ వాళ్ళు కొన్ని అనివార్య కారణాల వల్ల అప్లై చేసుకోవడం జరగలేదు. కాబట్టి ఈ ఐదుగురు విద్యార్థులు అప్లై చేసుకోవడం ఇప్పుడు ఐదు వందల డెబ్బై నాలుగు మార్కులతో దినేష్, ఐదు వందల అరవై ఎనిమిది మార్కులతో భవ్య మరియు ఐదు వందల
Forty eight forty
five forty ఎయిట్తో విశాల్ వైశాలి మరియు ఇతర విద్యార్థులు కూడా వారిద్దరు రాలేదు. వారు కూడా ఐదు వందల నలభై యాభై మార్కులతో అత్యుత్తమ ఫలితాలు సాధించడం జరిగింది. ఈ సందర్భంగా వారిని ప్రత్యేకంగా అభినందిస్తున్నాం పాఠశాల పక్షాన. ఈ ఫలితాలకై కృషి చేసినటువంటి ఉపాధ్యాయ బృందాన్ని మరి ఇన్ఛార్జ్ ప్రధాన ఉపాధ్యాయులు ఎం ప్రశాంత్ కుమార్ గారిని కూడా అభినందించడం జరుగుతుంది. మరి విద్యార్థులు భవిష్యత్తులో మరి ఉన్నత స్థాయి ఉన్నత శిఖరాలకు అధిరోహించాలని మనస్ఫూర్తిగా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ వారు జీవితంలో మరింత రాణించి తల్లిదండ్రులకి పాఠశాలకు కీర్తి ప్రతిష్టలు తేవాలని ఆకాంక్షిస్తున్నాను. ప్రకటించిన Triple I T Basar R G U K T Rajiv Gandhi University of Technology యొక్క రిజల్ట్స్లో ఫలితాల్లో అత్యుత్తమ ప్రతిభ కన కనబరిచినటువంటి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలకు చెందినటువంటి ఐదుగురు విద్యార్థిని విద్యార్థులు ట్రిపుల్ ఐటీకి ఎంపికైన సందర్భంగా వీరిని అభినందించడం జరుగుతుంది జరుగుతుంది ముఖ్యంగా సుమారు ఇంకా నలుగురు విద్యార్థులు ఎంపికై ఉండేది. వారు ఐదు వందల యాభై పైకి వచ్చినప్పటికీ వాళ్ళు కొన్ని అనివార్య కారణాల వల్ల అప్లై చేసుకోవడం జరగలేదు. కాబట్టి ఈ ఐదుగురు విద్యార్థులు అప్లై చేసుకోవడం ఇప్పుడు ఐదు వందల డెబ్బై నాలుగు మార్కులతో దినేష్, ఐదు వందల అరవై ఎనిమిది మార్కులతో భవ్య మరియు ఐదు వందల
forty eight forty eight.
Five forty ఎయిట్తో విశాల్ వైశాలి మరియు ఇతర విద్యార్థులు కూడా వారిద్దరు రాలేదు. వారు కూడా ఐదు వందల నలభై యాభై మార్కులతో అత్యుత్తమ ఫలితాలు సాధించడం జరిగింది. ఈ సందర్భంగా వారిని ప్రత్యేకంగా అభినందిస్తున్నాం పాఠశాల పక్షాన.
ఈ ఫలితాలకై కృషి చేసినటువంటి ఉపాధ్యాయ బృందాన్ని, మరి ఇన్ఛార్జ్ ప్రధాన ఉపాధ్యాయులు ఎం ప్రశాంత్ కుమార్ గారిని కూడా అభినందించడం జరుగుతుంది. మరి విద్యార్థులు భవిష్యత్తులో మరి ఉన్నత స్థాయి, ఉన్నత శిఖరాలకి అధిరోహించాలని మనస్ఫూర్తిగా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ, వారు జీవితంలో మరింత రాణించి తల్లిదండ్రులకి, పాఠశాలకి కీర్తి ప్ర- ప్రతిష్టలు తేవాలని ఆకాంక్షిస్తున్నాము. Okay.
Actually కృషి.
My name is K. Dinesh. I am no, I am completed my schooling in Balkonda High School. I got seat in R G U K T Basar. Uh, to, uh, after two days, I have counseling in it. I want to be an I I T M.